దేవాలయం దగ్గర ఏదైతే లడ్డూను అపవిత్రం చేసిన వారు అక్కడ ఉన్నారు కాబట్టి వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని ఈరోజు పరిగిలో హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఈ యొక్క ర్యాలీ సందర్భంగా మరి అక్కడ ప్రభుత్వాన్ని అక్కడ విధంగా అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే హిందూ ధర్మం ఏదైతుందో ఆ ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. దాన్ని ఆటంకపరిస్తే మరి వారిపైన తగిన చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక దైవాన్ని మనం ఎంత ప్రేమిస్తున్నామో ఆ దైవం యొక్క ప్రసాదాన్ని అపవిత్రం చేస్తే మరి అందరు కూడా అనేక ఇబ్బందులు కలుగుతాయి. మరి మానసికంగా మరి ఇబ్బందులు.
మనం ఎంతో పవిత్రంగా పూజించే వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో జరిగిన కల్తీ గురించి ఈరోజు మనం నిరసన కార్యక్రమం చేపట్టినాం. దీన్ని మనం స్టేట్ లెవెల్లో కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారికి చేరే విధంగా దీన్ని షేర్ చేద్దాం.
జాతీయ.
ర్యాలీలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ముందు జరిగే హిందీ ప్రోగ్రామ్స్లో అన్నిట్లో కూడా అందరూ పెద్ద ఎత్తున
న్యాయం జరగకపోతే శిక్షించాలి అందరినీ.
తహసీల్దార్ పరిగి మండలం గారికి నమస్కారాలు. విషయము: తిరుమల లడ్డూ ప్రసాద వివాదములో సిట్టింగ్ జడ్జితో విచారణ మరియు తెలంగాణలోని అన్ని దేవాలయాల్లో గల సమస్యల పరిష్కారం గురించి. మేము అనగా పరిగి హిందూ ఉత్సవ కమిటీ కార్యవర్గ సభ్యులము తమరితో మనవి చేయునది ఏమనగా, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ లడ్డూ ప్రసాదంలో కల్తీకి సంబంధించిన విషయాలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి వాస్తవాలను బహిర్గతపరిచి హిందూ సమాజం యొక్క మనోభావాలను పరిరక్షించాలని కోరుతున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో గల హిందూ సమాజానికి చెందిన వ్యక్తులని మాత్రమే కమిటీ సభ్యులుగా నియమించాలని, హిందూ సమాజానికి చెందిన వారు మాత్రమే ఉద్యోగస్తులుగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అన్ని దేవాలయాల స్థిర చరాస్తులను పరిరక్షిస్తూ అన్యాక్రాంతమైన దేవాలయ భూములు, ఆస్తులను గుర్తించి స్వాధీనం చేసుకుని పరిరక్షించాలని కోరుతున్నాం. అన్ని దేవాలయాల్లో గల వాణిజ్య సముదాయాలను కేవలం హిందువులకు మాత్రమే కేటాయించి వాణిజ్య వ్యవస్థ కొనసాగే విధంగా చర్యలు చేపట్టాలని కోరుతున్నాం. తెలంగాణ ప్రభుత్వం అన్ని దేవాలయాల్లో పూజ మరియు ప్రసాదాలకు వినియోగిస్తున్నటువంటి వస్తు సామాగ్రి నాణ్యతపై ఖచ్చితమైనటువంటి నిర్ధారణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాం. హిందూ దేవాలయ భూములను రాజకీయ నాయకులు కానీ ఇతరులు కానీ ఆక్రమించుకోవడాన్ని మరియు ప్రభుత్వం ఈ భూములను వేలం వేయడాన్ని నిరోధించాలి.
వ్యవసాయ సంబంధ దేవాలయ భూములను రైతులకు తాత్కాలిక ప్రాతిపదికన హిందూ రైతులకు మాత్రమే కౌలుకు ఇచ్చి ఆదాయాన్ని దేవాలయానికి జమ చేయాలి. చివరగా పరిగి నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్రీ అనంత పద్మనాభ స్వామి, శ్రీ సంజీవ స్వామి, శ్రీ వేణుగోపాల స్వామికి సంబంధించిన భూములు, ఇంకేమైనా దేవాలయాలకు సంబంధించిన భూములు ఉంటే వాటిని కూడా పరిరక్షించి భూముల చుట్టూ కంచె ఏర్పాటు చేసి దేవాలయ భూముల వివరాలను ఆయా భూములలో బోర్డులపై ఉంచి ప్రతి గ్రామ పంచాయతీలో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సమాచారాన్ని ఉంచాలని కోరుతున్నాము.